జై భీమ్. ఈరోజు భారతదేశ చరిత్రని గతిని మార్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని మనం జరుపుకుంటూ, వారు చేసినటువంటి సేవల్ని స్మరించుకుంటూ భావితరాల వారికి ఒక స్ఫూర్తిగా నిలవాలనేటువంటి మంచి ఉద్దేశంతో సేవా కార్యక్రమాలు చేస్తూ ఘనమైన నివాళులు అర్పించుకోవడం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడమే కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దేశానికి, సమాజానికి, మనకి ఏవైతే దిక్సూచిగా విడిచి వెళ్ళాడో ఆ ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేయాలి. పూలే అంబేద్కర్ ఆలోచన విధానంలో మనం నడవడం, ఆయన చెప్పినటువంటి మార్గాన్ని అనుసరించడం ద్వారా మాత్రమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళులు అర్పించడం అవుతుంది. ఇక్కడ లాడ్జి సెంటర్లో, గుంటూరులో అంబేద్కర్ సెంటర్, ఇక్కడ జరిగేటువంటి అన్ని కార్యక్రమాల ద్వారా ఎంతో మంది యువకులు, కొత్త కొత్తగా వస్తున్నటువంటి అనేకమైనటువంటి సంఘాల వారు, ప్రజా సంఘాలు చాలా స్ఫూర్తిదాయకంగా పనిచేస్తున్నటువంటి విషయం మనకు తెలిసింది. అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశానికి దిక్సూచి. అనేక సమస్యలకి, దేశంలో ఉన్నటువంటి వైవిధ్యానికి, అనేక అసమానతలకి అన్నిటికీ కూడా అంబేద్కర్ ఒకటే మార్గం అని చెప్పేసి మనందరం కూడా గుర్తెరిగి ఆయన చూపించినటువంటి మార్గంలో పయనించడమే మనందరి బాధ్యత. జై భీమ్, జై భీమ్, జై భారత్.